తల్లి మందలించిందనే కారణంతో నున్న పోలీస్ స్టేషన్ పరిధిలో మైనర్ బాలిక ఇంటి నుంచి వెళ్లిపోయింది వెంటనే కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు నున్న సర్కిల్ ఇన్స్పెక్టర్ దుర్గా ప్రసాద్ ఉన్నత ఉన్నతాధికారులకు సమాచారం అందించారు తక్షణమే విజయవాడ పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు ఆదేశాలతో పోలీసులు అప్రమత్తమై బాలికను రెండు గంటల్లోపే కనిపెట్టి డీసీపీ హరికృష్ణ ఆ బాలికను తల్లిదండ్రులకు క్షేమంగా అప్పగించారు పోలీసులకు వారు ధన్యవాదాలు తెలియచేసి రోజు ఉదయం ఎనిమిది గంటలకి ఒక గృహిణి నుంచి ఫోన్ కాల్ అండ్ కంప్లైంట్ కూడా వచ్చింది ఏమనంటే వాళ్ళ పాప హోంవర్క్ విషయంలో కొంచెం మందలించినందుకు గాను వాళ్ళ పాప మిస్ అయిన పుతున్నాయి సిక్స్ ఫార్టీ ఫైవ్ ఆ టైం దాని మీద ఇమ్మీడియట్గా కంప్లైంట్ చేస్తే దాన్ని తీసుకుని మనం గర్ల్ మిస్సింగ్గా నమోదు చేసాం మనం ఇమ్మీడియట్గా అలర్ట్ చేసాం మాకు మా ఆఫీసర్స్ అందరికీ కూడా నున్న సీఏ గారు తెలియపరచడం జరిగింది ఏమనంటే ఈ పదకొండు సంవత్సరాలు చదువుకునే పదకొండు సంవత్సరాలు ఉన్న ఈ పాప సిక్స్త్ క్లాస్ చదువుతుంది లాహరి స్కూల్లో ఇంట్లో హోంవర్క్ విషయంలో తల్లి కొంచెం మందలించినందుకు గాను బయటికి వెళ్ళింది మిస్ అయిందని చెప్పేసి చెప్పడంతో మన బృందాలందరినీ అలర్ట్ చేసాం సిటీలో ఉన్న ఆల్ పోలీస్ ఆఫీసర్స్ని అలర్ట్ చేసాం ఆల్ డీసీపీస్ సిసిపిస్ ఎడ్షన్ఎస్పీస్ అండ్ ఇన్స్పెక్టర్స్ ఆల్ పోలీస్ స్టేషన్స్ ఇన్ సిటీ అండ్ ఆల్సో రూరల్లో ఉన్న పదిహేను పోలీస్ స్టేషన్లు కూడా అలర్ట్ చేయడం జరిగింది ఇమీడియట్గా రైల్వే స్టేషన్ బస్ స్టేషన్ అండ్ మెయిన్ ఇంపార్టెంట్ ప్రామినెంట్ లొకేషన్స్లో మా దృష్టి సాగించడం మొదలుపెట్టింది దీని మీద చాలా బృందాలు ఉన్నాయి అయితే టెక్నికల్ ఆస్పెక్ట్స్ మీద ఒక సెపరేట్ బృందం రైల్వే స్టేషన్ బస్ స్టేషన్ వెతకడానికి రెండు బృందాలు అట్ ది సేమ్ టైం లోకల్ సర్చెస్ చేయడం కోసం నాలుగు బృందాలు ఇలా పెట్టి స్టాఫ్నందరిని ఇన్వాల్వ్ చేసి ఈ రోజున వెతకడం గాలించడం మొదలుపెట్టము ఈ క్రమంలో భాగంగా మాకు ఒక చిన్న క్లూ కూడా బయటకు వచ్చింది అదేంటంటే ఒక ఇంటికి ముందు సమీపంలో వేరే చోట ఇంటి ముందు ఈ అమ్మాయి వాళ్ళకి కనపడటం వాళ్ళు ఏమేమి స్పందించకపోతే ఈ అమ్మాయి మళ్ళీ వేరే చోటకి వెళ్ళటం ఇదంతా జరిగింది తర్వాత మళ్ళీ మా బృందాలు ఏంటంటే ఒక గాంధీపురం అని లిమిట్స్లోనే ఒక చోట రోడ్డు మీద ఐసోలేటెడ్గా ఈ పాప నిలబడినప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ స్థానికుల ద్వారా కొంత తెలుసుకొని మన బృందం కూడా అటే వైపు వెళుతున్నప్పుడు ఉన్నప్పుడు కానిస్టేబుల్ అక్కడ ఉండి అది గమనించి అది క్యాచ్ చేసి ఆ ఇన్ఫర్మేషన్ కూడా ఈ అమ్మాయి ఆ ఫోటోలో అమ్మాయికి ఈ ఫోటోకి పాపకి కొంచెం డిఫరెన్స్ కనిపిస్తుంది ఫోటోలో ఉన్న సిమిలారిటీస్కి కొంచెం తేడా వచ్చింది అప్పటికే షీజ్ క్రైమ్ మన వాళ్ళు కొంచెం అన్ని ఆపి అక్కడ పేరెంట్స్కి తెలియపరిచి ముందు ఫస్ట్ పేరెంట్స్ ఈ ఫోటో చూపిస్తే ఈఎంఐనా అంటే ఆ అమ్మాయినా అన్న తర్వాత కన్ఫర్మ్ చేసుకొని తర్వాత నెమ్మదిగా పేరెంట్స్ సహకారంతో మా సిఏ గారు చాకచక్యంగా ఈ వాళ్ళ పోలీస్ స్టేషన్ లిమిట్స్లోనే ఈ అమ్మాయి వితిన్ త్రీ అవర్స్లో కంప్లైంట్ ఇచ్చిన ఎయిట్కి మనం పట్టుకున్నది ట్వల్వ్ వితిన్ త్రీ అవర్స్ ఈ పోలీస్ స్టేషన్ లిమిట్స్లోనే దొరకడం రియల్లీ ఆ పేరెంట్స్ అదృష్టం కూడా